పోటీ పడి ఏదైనా నియోజకవర్గాలు అభివృద్ధి చేయాలి కానీ పోటీ పడుకోకుండా, పోటీ కూడా పడుకోకుండా ఈరోజు సునీతమ్మను మాట్లాడే శక్తి వైఎస్ఆర్ ప్రకాష్ రెడ్డికి ఎక్కడుందని కూడా మేము చెప్తున్నాం. ముఖ్యంగా నేను చెప్తున్నా, నిన్నటి రోజు ఒక తుక్లెక్ ఎమ్మెల్యే ఒక ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి నిన్న కూడా నామినేట్ చేశారు. ఆయన కూడా ఈ సభ ముఖంగా ఒకటే చెప్తున్నాం, పరిటాల వాళ్ళ ఆస్తులు చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు పేదలకు పంపిణీ చేస్తాడంట. అయ్యా నువ్వు మగోడు అయితే నువ్వు నా భూములు పంపిణీ చేస్తావా? నువ్వు పంపిణీ చేసేవాడైతే 5 ఏళ్ళు నువ్వు నిద్రపోతున్నావా? 24 గంటల సేపు పరిటాల కుటుంబాన్ని తప్ప నీకు వేరే ఆలోచన ఏమైనా ఉందయ్యా? నోటుకొచ్చినట్లు మాట్లాడితే జనాలు కూడా చెప్తున్నాం, గ్రామాల్లోకి వచ్చినప్పుడు కూడా తిప్పి కొట్టండి ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. నా ఆస్తులు కాదయ్యా నువ్వు పేదలు పంపిణీ చేసేది. టైం దగ్గరికి వచ్చింది, జూన్ 4వ తారీఖు మంచి మెజార్టీతో కూడా మేము గెలుస్తాం. మీ ఆస్తులన్నీ కూడా నేను పంపిణీ చేస్తానని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. నువ్వా మాట్లాడేది మా గురించి, మా పరిటాల కుటుంబం గురించి మీరు మాట్లాడేంత శక్తి నీకు లేదు ప్రకాష్ రెడ్డి అని కూడా చెప్తున్నాం. కనీసం జనాలు కూడా నీకు రాక మీటింగ్ లో ఆయన కూడా ఇళ్ళ దగ్గర ఫోన్లు పెట్టి ఫోన్లు చేపించి అందరినీ కూడా పబ్లిక్ కూడా పిలిపించుకునే వ్యక్తి నువ్వు మాట్లాడతావా మా గురించి అని ప్రత్యేకంగా ఆయన కూడా చెప్తున్నాం. ఏది ఏమైనా భూములు ఎవరు ఎవరు పంపిణీ చేస్తారో అది నువ్వు కూడా చూసుకో ప్రకాష్ అని ప్రకాష్ రెడ్డి కూడా నేను తెలియజేసుకుంటూ, కొత్తగా నాటకం మొదలు పెట్టాడు. పరిటాల వాళ్ళు చంద్రబాబు నాయుడు భూములు పంచేంత శక్తి లేనాడు నువ్వయ్యాను మా గురించి నువ్వు మాట్లాడేది. మా paritala ravi గారికి కాల గోటి కూడా నువ్వు సరిపోవని ప్రత్యేకంగా కూడా నేను చెప్తున్నాను. ఏదో ఒక్కసారి ఓడిపోయి నువ్వు గెలిస్తే నువ్వు పెద్ద పుటంగిలాగా నువ్వు మాట్లాడతావా? నువ్వు కూడా చూసుకున్నాం. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా నిద్రపోకోకుండా మే 13వ తారీఖు దాకా ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి మీసం తీర్చవిచ్చదని కూడా మీరు రెడీగా ఉండాలని ఎవరు కూడా భయపడద్దండి, ధైర్యంగా ఉండండి. మీకందరికీ అండగా శ్రీరామ్ బాబు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.